Our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం రోజు రోజుకి టమాటా ధరలు కొంచెం స్లో అవుతున్నాయి కదా మార్కెట్లో, ఎందుకు దాని గురించి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. ఏం రీజన్, మెయిన్ రీజను స్టాక్ అనేది కొన్ని మార్కెట్లో పెరుగుతుంది, కొన్ని మార్కెట్లో అయితే స్టాక్ తగ్గుతుంది. స్టాక్ తగ్గినా కానీ రేటు మాత్రం మార్పు అయితే చెందట్లేదు, అవే రేట్లు అయితే కొనసాగుతున్నాయి. అందులో స్టాక్ తగ్గినప్పుడు కూడా ఎఫెక్ట్ అయితే పట్టలేదు. ఇది ఎందుకంటే ప్రజెంట్ మనకి బయట రాష్ట్రాలకి వెళ్తున్నాయి కదా, బయట రాష్ట్రాలకి కాయలు వెళ్తున్నాయి కదా, ఆ కాయలు అనేది వాళ్ళు ఇక్కడే ఇరవై ఐదు కేజీల బాక్సు ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారంట. అక్కడ ఢిల్లీకి కానీ చో మన బయట రాష్ట్రాలకు వెళ్తున్నాయి కదా, అక్కడ కూడా సేమ్ రేట్లు అయితే కొనసాగుతున్నాయి. ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు. ఒక్కొక్క బండికి వచ్చేసి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు అయితే లాస్ అవుతుందంట. దానివల్లే ఇక్కడ వ్యాపారస్తులు అనేది కొంచెం చూసి కొనుగోలు చేస్తున్నారు, తక్కువ కొనుగోలు చేస్తున్నారు. వాళ్ళకి లాస్ వస్తుందని చెప్పేసి తక్కువకి కొనుగోలు చేస్తున్నారు. అదే రీజను, వేరే రీజన్ అంటూ ఏం లేదు. మీకు ఏమైనా రీజన్ తెలుసుంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. Thank you for watching.